ద్వాదశ జ్యోతిర్లింగములలో ఏడవది రామేశ్వర జ్యోతిర్లింగము గురించి తెలుసుకుందాము. దశకంఠుని వధానంతరము శ్రీరామచంద్రుడు తన భార్య సోదర సమేతంగా విభీషణుడు వానరులతో సహా అయోధ్యకు వెడుతూ మార్గమధ్యమున గంధమాదన పర్వతంపై ఆగుతారు. అక్కడకు వచ్చిన ఋషులు శ్రీరామచంద్రుని దర్శించుకుంటారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అంటారు: సమస్త శాస్త్రకోవిదుడైన రావణ బ్రహ్మను చంపడం వల్ల బ్రహ్మహత్యాపాతకం చేశాను. దాని నుంచి విముక్తుణ్ణి అయ్యే మార్గం చెప్పమని ఋషులను కోరగా, రామచంద్ర, మహాశివుని లింగాన్ని ప్రతిష్ఠించి ఆయన్ను పూజిస్తే ఈ పాతకం నుండి బయటపడుదురు అని సూచించారు ఋషులు. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమను పిలిచి, నీవు తక్షణం వెళ్ళి కైలాసంలో ఉన్న మహేశ్వరుని లింగాన్ని తీసుకుని రమ్మని చెప్పగా, హనుమ వెళ్ళిన వెంటనే శ్రీరామచంద్రుడు లింగాన్ని ప్రతిష్ఠించేందుకు శుభముహూర్తం పెట్టమని ఋషులను కోరెను. లింగ ప్రతిష్టకు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ముహూర్తం గడియలు సమీపిస్తూ ఉంటాయి. హనుమ వచ్చే జాడలు కనిపించడం లేదు. ముహూర్తం దాటబోయే క్షణాలు దగ్గరవుతూ ఉన్నాయి. అప్పుడు మహర్షుల సూచనలతో సైకతలింగాన్ని సీతాదేవితో తయారు చేయించి శాస్త్రోక్తంగా సరైన మార్గములో ప్రతిష్ఠించి సరైన ముహూర్తములో ప్రతిష్ఠించి అభిషేకాలు అర్చనలతో ఈశ్వరుని పూజిస్తారు శ్రీరామచంద్రుడు. ఈ కార్యక్రమం పూర్తి అవుతున్న సమయంలో హనుమ కైలాసం నుంచి లింగమును పట్టుకుని రాగా ఆ లింగమును సైక సైకత లింగానికి ఎడమవైపుగా ప్రతిష్ఠించమని శ్రీరామచంద్రుడు చెప్పి, ముందు నీవు ప్రతిష్ఠించిన లింగమునకు పూజ చేసిన తర్వాతనే మాచే ప్రతిష్ఠించబడిన లింగానికి అర్చన సాగిస్తారు. అప్పుడే వారికి శివార్చనా ఫలితం కలుగుతుందని దీవిస్తారు సీతారామచంద్రులు. ప్రతిష్ఠించిన లింగ సీతారాములు ప్రతిష్ఠించిన లింగానికి రామేశ్వర లింగము అని, హనుమచే ప్రతిష్ఠించబడిన లింగానికి హనుమదీశ్వర లింగమని అంటారు. మూడు సార్లు కాశీలో విశ్వేశ్వరుని సేవించి అక్కడ గంగాజలాన్ని తెచ్చి రామేశ్వరుడిని పూజించి అభిషేకిస్తే సంపూర్ణ తీర్థఫలయాత్ర చేసిన ఫలితం దక్కుతుంది అని అంటారు. తదుపరి ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాగేశ్వరుని జ్యోతిర్లింగమును గురించి తెలుసుకుందాము.